హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం బంతి పూలలో. ఏంటి బంతి పూలల్లో కూడా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయా అనుకునేరు. చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి ఈ బంతి పూలతోని. స్కిన్కి మంచిది, ఆరోగ్యానికి మంచిది. ఎండిపోయిన బంతి పూలతోటి కూడా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. మనకి ఎప్పటికీ బంతి పూలు దొరకవు కదా, మార్కెట్లో మాత్రం ఇప్పుడు చాలా వస్తున్నాయి బంతి పూలు. ఇప్పుడు పిల్లల్లో చాలా రకాల హెల్త్ సమస్యలు ఉన్నాయి కదా, వాళ్ళకి మంత్ వచ్చినప్పుడు ఓవర్ బ్లీడింగ్, కడుపు నొప్పి లాంటివి ఉన్నప్పుడు ఫ్రెష్ బంతి పూలైనా ఎండిన బంతి పూలైనా రెండు బంతి పూలు తీసుకొని దాన్ని చుంచి ఒక గ్లాస్ వాటర్లో వేసి మసలబెట్టాలి. సగం గ్లాస్ అయ్యే వరకు మసలబెట్టి అవి గోరెచ్చగా అయిన తర్వాత దానిలో కొంచెం తేనె కలుపుకొని తాగినట్టయితే కడుపు నొప్పి, ఎక్కువ బ్లీడింగ్ అవడం కూడా ఆగిపోతుంది. హెల్త్కి కూడా చాలా మంచిది, భయపడిన అవసరం లేదు. నేనే స్వయంగా చేశానండి మా పాపకి. ఇలా మనం ఇంట్లో కూడా ఎప్పటికీ పెంచుకోవచ్చండి ఇలా బంతి చెట్లు. మన గార్డెన్లో బంతి చెట్లు ఉన్నా కూడా పురుగు అనేది రాదు. ఇప్పుడు పంట పొలాల్లో, తోటలలో మాత్రం ఈ బంతి చెట్లు పెడతారు. ఎందుకు తెలుసా? పురుగు రాకుండా ఉండడానికి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మరి చూసినందుకు ధన్యవాదములు. మీ ఆర్గానిక్ ఫార్మింగ్, మన ఆరోగ్యం మన చేతుల్లో. ఏమంటారు? ఫాలో అవుతారా ఆరోగ్యాన్ని?